ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 1305 మంది రైతులకు రుణమాఫీ వస్తుందనే ఆశ నెరవేరలేదు. ఆదిలాబాద్లోని మహారాష్ట్ర బ్యాంకులో మొత్తం 1585 రైతు ఖాతాలుంటే 32 కోట్ల రూపాయల రుణమాఫీ కోసం బ్యాంకర్లు పంపిస్తే ప్రభుత్వం నుంచి 280 మంది రైతులకు కేవలం 2 కోట్ల 50 లక్షలు మాత్రమే మాఫీ వచ్చింది. మిగిలిన రైతుల విషయాన్ని అటు అధికారులు, ఇటు ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంతో రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ అంశానికి సంబంధించి రైతులతో మా ETV ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ రైతుల రణం చేయడానికి దారితీస్తుంది. ఆదిలాబాద్ జిల్లాలో చాలా మంది రైతులకు రుణమాఫీ వర్తించడం లేదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. 1,00,000 రూపాయల లోపు కొందరైతే, 1.5 లక్షల రూపాయల వాళ్ళు కొందరు, 2 లక్షల రూపాయల వాళ్ళు కొందరు. ఇప్పుడు ఒక్కొక్కరి వేదన ఒక్కో రకంగా ఉన్నది. మీ సమస్య ఏంటి? మీరు ఎందుకు ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు?
సారు, మాది రుణమాఫీ 95,000 ఉన్నాయి. ఆ రుణమాఫీ 95,000 వాళ్ళలేదు. అయితే అందులోకెళ్ళి 59,000 వేసిండు. కొందరికి వేస్తున్నాడు, కొందరికి వేస్తలేడు. అందరు రైతులే, కానీ రైతుకు ఇట్లా చేస్తే వేస్టే.
మీరు ఎంత బాకీ ఉన్నారు? మీకు ఎందుకు పడలేదు అధికారులు చెప్తున్నారు?
అది ఏం తప్పు మరి, బ్యాంకులో తప్పు మరి మాకైతే తెలియదు. మాకైతే రుణమాఫీ వల్లేదు. నాకు 95,000 ఉన్నాయి. 2018 నుంచి 23 వరకు అన్నాడు. 23 వరకు అంటే నాకు 1,00,000 రూపాయలు రుణమాఫీ రాలా, అయితే రాలేదు, 59 వేసిండు. ఇది దీనికి పరిష్కారం చెప్పాలా రుణ.
మహేందర్ అనే బాధిత రైతు ఆవేదన. అతని ఇంట్లో ఒక్కడే రుణం ఉన్నాడు, అది 95,000, కానీ అతనికి 59,000 రూపాయలు మాత్రమే పడ్డది. మిగతా ఎందుకు పడలేదు అనే దానికి అధికారుల నుంచి కానీ ఇటు బ్యాంకర్ల నుంచి కానీ సమాధానం లేదు. నీ సమస్య ఏంటి? నువ్వెంత బాకీ ఉన్నాయి?
మై 2 లక్షలు ఉంటాయి సార్. అది 2019 నుంచి ఉన్నాయి. ఇప్పటి వరకు 1,40,000 పడ్డది. అధికారులను అడిగితే 1,40,000 పడ్డాయంటే ఎట్లా సార్ మరి ఇది అంటే వాళ్ళు కూడా ఏం సమాధానం ఇస్తలేరు. ఏదైతే గవర్నమెంట్ అన్నదో మొదటి విడత ఇట్లా రుణమాఫీ అని రైతులు ఎంతైతే ఆశ పెట్టుకున్నారో ఇలా రైతుల ఆశలు నిరాశలు చేసిర్రు సార్. ఇప్పటికైనా చర్యలు తీసుకొని అధికారులతోటి మాట్లాడి గవర్నమెంట్ చర్యలు తీసుకొని ఇమ్మీడియట్లీ ఎవరెవరికి ఆ 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ ఏదైతుందో అది మొత్తం క్లియర్ అయ్యేట్టు చూసుకోవాలా సార్.
మహారాష్ట్ర బ్యాంకులో మీరు అప్పు తీసుకున్నారు, బాకీ తీసుకున్నారు. మహారాష్ట్రలో తీసుకున్న మీ బాకీ ఎందుకు మాఫీ వర్తించలేదు? బ్యాంకర్లను ఎందుకు అడగలేదు? అడుగుతే ఏమంటున్నారు
సమాధానం వస్తలేదు సార్. సమాధానం కరెక్ట్ స్పష్టత ఇస్తలేరు. ఏమైనా చేసుకో మళ్ళీ స్టేట్మెంట్లు కూడా ఇస్తే ఇప్పుడు ఈ నెల దాకా స్టేట్మెంట్లు ఇస్తలేరు. ఇప్పుడు ఇందాక ఒక ఆయన తెచ్చి ఒక 3-4 నెలల స్టేట్మెంట్ ఇస్తున్నారు. అసలు ఏమేమి జరుగుతుంది అన్నది కూడా ఓళ్ళకు స్పష్టత వస్తలేదు. ఇంకా
లీడర్లు కానీ లేదా ఉన్నతాధికారులు కానీ బ్యాంకర్లను ఏమనట్లేదా?
ఏమంటలేరు సార్, అసలు ఎవరేమంటలేరు. ఎందుకు లేదంటే అధికారుల నుంచి ఎటువంటి స్పష్టత వస్తలేదు. మరి ఉన్నతాధికారులు ఎవరైతున్నారో మరి వాళ్ళని నచ్చి మరి ఆ బ్యాంకులతోటి ఏంటి విషయమో మాట్లాడి రైతులకు ఏదైనా స్పష్టత ఇస్తే బాగుండు.
ఇది మరొక రైతు ఆవేదన. నీ తక్లీఫ్ ఏమమ్మా? ఏమి
తక్లీఫ్ ఏమున్నది? లోన్ లేపినా 3 ఏళ్ళాయా, అవి మా పైన అంటున్నారు, మాపు కాకనే లేవు. వస్తున్నా పోతున్నా, వస్తున్నా పోతున్నా.
గరీగాలని దంద వేసుకొని ఇవ్వకుండా రాకడ పోకడ వేస్తున్నారు. మరి ఈడికత్తినేమో పడలేదు అంటున్నారు, లిస్టులో చూస్తేనేమో పడ్డాయి అంటున్నారు. ఇట్లా పోలు తిప్పల పెడతారు. అడిగితే వస్తాయమ్మా అని చెప్తున్నారు కదా బ్యాంకు వాళ్ళు. బ్యాంకు వాళ్ళు వస్తాయని చెప్తే మేము చప్పడానికి వస్తున్నాం, పోతున్నాం.
ఎన్నికల ముందు ప్రతి ఒక్కరికి అర్హులకు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన నేతలు ఎవరు ఇప్పుడు రావడం లేదు. అట్లాగే అధికారులు పట్టించుకోవడం అనేది ఆవేదన వ్యక్తమవుతుంది. మొత్తం మీద తప్పెక్కడ జరిగిందో తేలిస్తే కానీ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం కనిపించలేదు.
గెలిచిండు, కూర్చున్నాడు ఆడ అందరికి చెప్పేసి.
కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, ఆదిలాబాద్.
ఇప్పుడు ఏం చెప్తున్నాడు?